పవన్ కళ్యాణ్ ఈ మధ్యకాలంలో తరచూ చేస్తున్న ప్రకటనల మీద జనంలో క్వశ్చన్ మార్క్స్ ఎందుకు వస్తూ ఉన్నాయి?
జనసేన సిద్ధాంతాలు నమ్మేవాళ్ళు ఊరికి పది మంది ఉన్నా వాళ్ళు వెయ్యి మందితో గొడవ పెట్టుకుంటారు.
చూశారుగా, ఒక్కళ్ళు వెయ్యి మందితో గొడవ పడతారు లాంటి ప్రకటనలు చేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్. ఒకటి అరా కాదు, తరచుగా ఇదే రకమైన ఐడియాలజీని, థాట్ని ఇంజెక్ట్ చేసేందుకు కంటిన్యూస్గా ప్రయత్నం చేస్తున్నారా అని అనిపిస్తుంది ఈ ప్రకటనలన్నింటినీ గమనిస్తే. ఇంకో పక్కన పవన్ కళ్యాణ్ని రాజకీయంగా డిక్టేట్ చేసి గైడ్ చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఇంకొక ప్రకటన పదే పదే చేస్తూ ఉన్నారు. అదేంటో చూడండి.
ఐదేళ్లకు ఒకరిని మార్చేద్దామని ఆలోచిస్తే దానివల్ల నష్టం ఎక్కువ వస్తుంది.
చూశారు కదా, మళ్ళీ వచ్చే ఎన్నికల్లో తనకి ఓటేయకపోతే మీకే నష్టం, అదే ప్రజలకే నష్టం అని చంద్రబాబు పదే పదే చెప్తూ ఉన్నారు. అదేంటి, ఎన్నికలయ్యి గట్టిగా రెండేళ్లు కూడా కాల పర్ఫార్మెన్స్ చూపించాల్సిన టైంలో, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాల్సిన టైంలో, ప్రోగ్రెస్ గురించి మాట్లాడాల్సిన టైంలో ఇలా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి రాజకీయం గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? అధికారంలోకి రాకమునుపు ప్రశ్నిస్తామని చెప్పిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆన్సర్లు చెప్పాలి కదా. మరి బౌన్సర్ల తరహాలో తేల్చుకుందాం, అడ్డుకుందాం, కొట్టుకుందాం తరహాలో ఎందుకు మాట్లాడుతున్నారు అనే చర్చ ఇప్పుడు ఆలోచనా పరుల్లో ఏపీలో జరుగుతూ ఉంది. ఆలోచనా పరుల్లో కలుగుతూ ఉంది కదా. కారణం ఏంటి? అసలు రాజకీయ వ్యూహం ఏంటి? పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతారు, దానికి ప్యారలల్గా చంద్రబాబు ఎలాంటి వ్యూహాన్ని తెర మీదకి తెస్తున్నారు? ఈ రెండింటి మధ్య కనెక్షన్ ఏంటో డీకోడ్ చేద్దామా, చూద్దామా డీటెయిల్డ్గా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు దాదాపు నాలుగైదేళ్ల పాటు పవన్ కళ్యాణ్ పదే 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 ఒక మాట చెప్తుండేవాళ్ళు. ఏంటది?
ప్రశ్నిస్తాం ప్రశ్నిస్తాం.
చూశారుగా, ప్రశ్నిస్తాం, ప్రశ్నించడానికే వచ్చాం అనే మాట. అధికారంలో లేరు కాబట్టి ప్రశ్నిస్తాం అంటే గనక బహుశా అప్పుడు కొంత వైబ్రేషన్ వచ్చి ఉండొచ్చు, జనం నమ్ముండొచ్చు కొంతవరకు అయినా. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత పర్ఫార్మెన్స్ గురించి, ఇచ్చిన హామీల్ని డెలివరీ చేయడం గురించి, పాలసీస్ గురించి, what we really stand అనే దాని గురించి కదా మాట్లాడాలి. మరి అందుకు భిన్నంగా గొడవలు పడడం గురించి, తాట తీసేయటం గురించి, లేదంటే గనక చేతి రేఖలు అరగొట్టడం గురించి, రోమాలు పీకటం దగ్గర నుంచి ఇలాంటి ప్రకటనలన్నీ ఎందుకు వస్తూ ఉన్నాయి? కారణం ఏంటి? ఒకటి రెండు సార్లు కాదు, రిపీటెడ్గా వస్తూ ఉంటాయి. పైగా ప్రాంతాన్ని బట్టి, సామాజిక ఈక్వేషన్ బట్టి ఈ ప్రకటన రిపీటెడ్గా చేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్.
మీ చేతి మీద గీతల్లో తీసేస్తాం, అంత అరగదీస్తాం.
చూశారు కదా, ఇలా చేయడం వెనక అసలు ఆంతర్యం ఏంటి అని ఆలోచిస్తే మనకి చాలా విషయాలు అర్థమవుతాయి. ఎజెండా గురించి కానీ, లేదంటే మాకు ఏం చేశారు, ఓటేసి రాజకీయంగా నిలబెట్టినందుకు, గెలిపించినందుకు ఏం జరిగింది, ఆలోచన ఉన్న కొద్ది మందిలో, ఇది అక్కడున్న వాళ్ళలో కొద్ది మందిలో అయినా కలుగుతుందేమో. అలాంటి ఆలోచన తలెత్తడానికి ముందే కొట్లాటకెళ్దాం, దిగుదాం, తెలుసుకుందాం అంటే ఎమోషనలైజ్ అయిపోతారు చాలామంది. విపక్షంలో ఉన్నప్పుడు అలా మాట్లాడితే చెల్లుబాటు అవుతుందేమో, ఎందుకంటే ఎమోషనలైజ్ చేసి భావోద్వేగాల మీద బండి నడిపించాలి కాబట్టి. కానీ అధికారంలో ఉన్నప్పుడు అలా కాదు కదా, పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడాలి. అధికారం మన దగ్గరే ఉంది, ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి, నమ్మిన వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత భరోసా మన వైపు నుంచి రావాల్సి ఉంది కదా. మరి వాటి గురించి కాకుండా కొట్లాడదాము, తేల్చుకుందాం అని చెప్పడం వెనక ఆంతర్యం ఏంటి అంటే మానసికంగా సెన్సిటైజ్ చేసేయటం. వేరే ఆలోచన రాకూడదు, వేరే క్వశ్చన్ ఏది అడగకూడదు, మనం ఒత్తిడిలో ఉన్నాం, ఫ్రిక్షన్లో ఉన్నాం, తేల్చుకుందాం అని చెప్పడం. ఎవరితో తేల్చుకుంటారు? అధికారంలో ఉన్నది మీరైతే తేల్చుకునేది ఎవరితో? పైగా ఎన్ని కేసులు పెట్టినా వెనక్కి తగ్గం అని కూడా చెప్తూ ఉంటారు. అధికారంలో ఉన్న వాళ్ళ మీద కొత్తగా కేసులు ఎవరు పెడతారు? పోనీ అధికారంలో లేనప్పుడైనా మీ మీద ఎన్ని కేసులు పెట్టారో ఒకసారి లిస్ట్ అనౌన్స్ చేయొచ్చుగా. పోరాటానికి ప్రతిఘటనకి ఎంత లెంగ్త్ ఉందో తెలిసిపోద్ది. ఇలాంటి నిర్మాణాత్మకమైన ప్రకటనలు కానీ అడుగులు కానీ పడవు కానీ ఎమోషనలైజ్ చేయడం మీద దృష్టి పెడుతూ ఉంటారు. ఎందుకు అంటే సోషల్ ఈక్వేషన్ ఇంటాక్ట్గా ఉండాలి, నువ్వు ఎవరి కోసం పనిచేస్తున్నావు అని నమ్మిన వాళ్ళు క్వశ్చన్ చేయకూడదు. ఇది అసలు పాయింట్ ఇక్కడ. అందుకోసమే ఎవరితో అయినా కొట్లాడతాం, వెయ్యి మందితో కొట్లాడే యోధులం మనం అని మగధీర డైలాగులు చెప్తూ ఉన్నారు. అది గనక ట్రూ సెన్స్ తీసుకుంటే గనక ట్రాప్లో పడ్డట్టు పర్ఫార్మెన్స్ అనేది బ్యాక్ సీట్లో కదా, అసలు బండిలోనే లేకుండా పోతుంది అలా అయితే. ఇది వ్యూహం. ఇంకో పక్కన ప్యారలల్గా ఇదే టైంలో వచ్చే ఎన్నికల్లో గనక జగన్కి ఓటేస్తే మీకే నష్టం అని చంద్రబాబు మాట్లాడుతుంటారు. అంటే సోషల్గా సెన్సిటైజ్ చేసి ఎమోషనలైజ్ చేసేందుకు ఒకరు ప్రయత్నిస్తూ ఉంటే ఇంకొకరు ఇప్పటి నుంచే పదే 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 అప్పుడు నాకు ఓటేయండి, అప్పుడు నాకు ఓటేయండి అని అడుగుతూ ఉంటారు. అప్పుడు ఓటేయటం సంగతి సరే సార్, రెండేళ్ల కిందట వేసిన ఓటు సంగతి ఏంటి, అది ఎంతవరకు ఫలించింది, పరిణామాలు ఎంతవరకు మారినాయి, ఫలితం ఎంతవరకు వచ్చింది అనేది కదా పాయింట్. పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడి పీరియాడికల్గా గోల్స్ గురించి చెప్పి ఈ ఆరు నెలల్లో ఇంత సాధించాం, వచ్చే ఆరు నెలల్లో ఇదిగో ఈ రిజల్ట్ చూపిస్తాం, ఇదిగో మేము చేసింది ఇది, మీ కళ్ళ ముందుకు వచ్చింది ఇది, మార్చింది ఇది అని చెప్పొచ్చు కదా. అని చెబితే గనక వచ్చే ఎన్నికల్లో ఓటు వేయాలో లేదో వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. Instead of doing that systematic and structured ఆలోచన చేయడానికి బదులు ఒకళ్ళు కులం గురించి మాట్లాడుతున్నారు, ఒకళ్ళు ఓటు గురించి ఇప్పుడే అడుగుతున్నారు. ఇది అసలు ఏపీలో రియల్ పొలిటికల్ ఫ్యాక్టర్. అంటే జనానికి వేరే ఆలోచన రాకూడదు, మనం కులపరమైన రాజకీయపరమైన ప్రకటనలు మాత్రమే చేస్తుండాలి, మీడియా హైలైట్ చేస్తూ ఉండాలి, ఎవరి మీదో దుమ్మెత్తి పోసేయాలి, పర్ఫార్మెన్స్ గురించి అసలు పట్టించుకోనేకూడదు అనే రిగ్రెసివ్ ట్రెండ్ ఇప్పుడు నడుస్తూ ఉంది. ఇలాంటివి చూస్తే చాలామంది ఆలోచన పరులు ఇప్పుడు ఒక్కటే అడుగుతూ ఉన్నారు, ప్రశ్నిస్తాం అని. అప్పుడు ఏది అధికారంలోకి రాకమునుపు పవన్ కళ్యాణ్ అన్నారు కదా, మరి అధికారంలోకి వచ్చిన తర్వాత సమాధానాలు చెప్తాం అని ఎందుకనట్లా అని అడుగుతూ ఉన్నారు. అంతే కదా లాజిక్. అధికారంలోకి రాకమునుపు ప్రశ్నిస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత సమాధానాలు చెప్పాలి, జవాబుదారీతనంతో ఉండాలి కదా. మరి ఈ మాట ఎందుకనట్లా? లేదంటే కనుక ప్రయారిటీస్ విషయంలో కానీ, అప్పుల విషయంలో కానీ, పర్ఫార్మెన్స్ విషయంలో కానీ భూములు మొత్తం ప్రైవేట్కి ధారాదత్తం చేయడం లాంటి ఎజెండాల మీద కానీ జనం వైపు నుంచి క్వశ్చన్స్ వస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ ఎందుకు అడ్రస్ చేయట్లా, సమాధానం ఎందుకు చెప్పట్లా? మరి అప్పుడు ప్రశ్నిస్తా ఉన్నారు, మరి ఇప్పుడు సమాధానం చెప్తామని కూడా అనాలి కదా, అనట్లా. ఎందుకు అంటే అలా సమాధానం చెప్పాలి అంటే సబ్జెక్ట్ మీద నిలబడాలి, ఎజెండా అనేది సబ్జెక్ట్ అయిపోతుంది. అలా అయిపోతే కనుక పర్ఫార్మెన్స్ చూపించాల్సి వస్తుంది, అది చూపించట్లేదు కాబట్టి నష్టం జరుగుతుంది. అందుకోసమే అప్పుడేమో ప్రశ్నిస్తా ఉన్నారు, ఇప్పుడేమో ఆన్సర్లు చెప్పట్లా, బౌన్సర్ల మాదిరి మాట్లాడుతున్నారా అని రాజకీయంగా అభిమానించే వాళ్ళలో కూడా ఆలోచన గలవాళ్ళు, బుద్ధి కుశలత ఉండి చదువుకున్న వాళ్ళు మాట్లాడే పరిస్థితి ఇప్పుడు క్రమంగా వస్తూ ఉంది. అందుకోసమే ఇప్పటికైనా రెండేళ్లు పూర్తవుతున్న టైంలో అయినా పర్ఫార్మెన్స్ గురించి, గోల్స్ గురించి, అచీవ్మెంట్స్ గురించి, జనం కోసం చేసిన పనుల గురించి మాట్లాడితే రాజకీయంగా మన వెయిటేజ్ ఎంతో, మన పర్ఫార్మెన్స్కి తూకంలో ఎంత బరువు తూగుతుందో అర్థమైపోతుంది. రాజకీయం అనేది దాన్ని బట్టే డిసైడ్ అవుతుంది కాబట్టి మూడేళ్ల తర్వాత పడే ఓట్ల గురించి ఇప్పటి నుంచే యాంగ్జైటీకి లోను కానక్కర్లా, టెన్షన్ పడక్కర్లా. అవునా కదా? అప్పుడు ప్రశ్నించిన పార్టీ ఇప్పుడు ఆన్సర్లు చెప్పాలి కానీ బౌన్సర్లాగా మాట్లాడొచ్చా అనే పాయింట్ మీద జనంలో జరుగుతున్న చర్చకి మీరైతే ఏం సమాధానం చెప్తారు? భాష అనేది సంస్కారవంతంగా ఉండాలి, నిర్మాణాత్మకంగా మాట్లాడుకుందాం. కామెంట్ల గురించి నేను చెప్తున్నది.